Repe కార్తీక మాసంలో మంగళవారం, అలానే ekadasi కూడా. దీనినే ఉత్పన్న ekadasi అని పిలుస్తూ ఉంటారు. ఇక నవంబర్ 26వ తారీఖు మంగళవారం రోజున కార్తీక ఉత్పన్న ekadasi. ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటిది. కనుక ఈ యొక్క ఉత్పన్న ekadasi రోజున porapatuna kuda intlo ఈ ఒక్క కూరను వండకూడదు, తినకూడదు. kadani vandina thina 7 జన్మల దరిద్రాలు పట్టి అష్ట కష్టాలను అనుభవిస్తారు అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, ఎంత కష్టపడినా ఎంత సంపాదించినా సరే చేతిలో రూపాయి కూడా మిగలదు. కనుక porapatuna kuda intlo ఈ ఒక్క కూరను వండకూడదు. అలానే ఈ కూరను porapatuna kuda తినకూడదు. అయితే ఉత్పన్న ekadasi అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో వచ్చేటటువంటి ప్రతిరోజు కూడా చాలా పవిత్రమైనటువంటిది. కనుక కార్తీక మాసంలో ఇక ఉత్పన్న ekadasi మరీ చెప్పలేనంత గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఇక ఈ కార్తీక ekadasi రోజున porapatuna kuda మాంసాహారాన్ని తినకూడదు. అంతేకాదు, ఈ కార్తీక మాసం అంటేనే శివకేశవులకి ఎంతో ప్రీతికరమైనటువంటిది. కార్తీక ekadasi అంటే ఉత్పన్న ekadasi రోజున మనం ఖచ్చితంగా పరమేశ్వరునితో పాటు ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని అలానే విష్ణుమూర్తిని కూడా పూజించాలి. విష్ణుమూర్తిని కూడా పూజించటం వల్ల సిరి సంపదలు కలుగుతాయి, భోగభాగ్యాలు మన సొంతమవుతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. అంతేకాదు, దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి, దరిద్ర బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. కార్తీక ఉత్పన్న ekadasi సామాన్యమైనది కాదు, మంగళవారంతో కలిసి వచ్చింది. పవిత్రమైనటువంటి ఈరోజు. ఈ రోజున ఖచ్చితంగా ఈ ఒక చిన్న అంటే పొరపాటున కూడా మర్చిపోయి కూడా ఈ కూరను తినకూడదు. ఈ చిన్న నియమం పాటిస్తే చాలు, అన్నీ కూడా శుభాలే. ముఖ్యంగా ekadasi అంటేనే శివకేశవులకి అలానే వెంకటేశ్వర స్వామివారికి ఇష్టమైనటువంటిది. అలాంటి ekadasi రోజున తప్పకుండా విష్ణుమూర్తిని పూజించాలి. విష్ణుమూర్తిని పూజించటం వల్ల కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అంతేకాదు, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో మన intlo సిరి సంపదల వర్షం కురుస్తుంది. ఈ కార్తీక ekadasi రోజున porapatuna kuda ఈ చిన్న అంటే మిస్టేక్ను చేయవద్దు. అంటే నాన్ వెజ్ని తినకూడదు, మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. అదేవిధంగా కార్తీక ekadasi రోజున తులసి కోట దగ్గర ఉదయం మరియు సాయంకాలం రెండు వేళల్లో కూడా తప్పకుండా ఈ యొక్క అంటే పరిహార అంటే ఉదయం మరియు సాయంకాలం దీపాన్ని వెలిగించాలి. అలానే తులసి కోట దగ్గర తప్పకుండా ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే నైవేద్యంగా పెట్టాలి. అప్పుడే మనకు ఉండే kastalu తొలగిపోతాయి. అలానే మన దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ముఖ్యంగా ekadasi రోజున ఉపవాసం తప్పకుండా ఉండాలి. ఉపవాసం ఉంటే గనక ekadasi రోజున మనకు అంటే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, కోరిన కోరికలు నెరవేరుతాయి. వివాహం కాని వారికి వివాహం కూడా కుదురుతుంది. అదేవిధంగా అలానే ఆర్థికంగా kastalu ఉన్నవారికి కూడా ఆర్థిక kastalu కూడా తొలగిపోతాయి. ఇలా ప్రతి ఒక్కరి సమస్య తొలగిపోతుంది. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది. kastalu అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిగి మన దరిద్ర బాధలు కూడా తొలగిపోయి ఇక intlo మాంసాహారాన్ని వండకూడదు. అలానే మన శాస్త్రాల ప్రకారం కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో కొన్ని రకాల వంటలు అస్సలు చేయకూడదు, తినకూడదు అని శాస్త్రం చెబుతుంది. అలా కొన్ని ప్రత్యేకమైనటువంటి వంటల్లో ఈ ఒక మాంసాహారం అస్సలు తినకూడదు. అందులో ekadasi రోజున తులసి చెట్టు ఆకులను కూడా అస్సలు కోయకూడదు. అలానే ఈ యొక్క కార్తీక మాసంలో ekadasi కాబట్టి పిండి దీపాలను తప్పకుండా వెలిగించాలి. పిండి దీపాలు, ఉసిరికాయ దీపాలు విష్ణుమూర్తి ఆలయంలో వెలిగిస్తే గనక ఇక మీ దశ మారినట్టే. ఖచ్చితంగా కోటి పుణ్యాలు చేసుకున్నంత పుణ్య ఫలితం తప్పకుండా లభిస్తుంది. కోటి దేవుళ్ళ యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది. అంతేకాదు, ఈ యొక్క కార్తీక ekadasi రోజున intlo ఎవరైనా సరే ఒక ఐదుగురికైనా ఆహార దానం చేయండి. అప్పుడు మీ ఇల్లంతా కూడా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. అంతేకాదు, మీ జీవితంలో ఉండే kastalu కూడా తొలగిపోతాయి. అలానే మీకు విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అంతేకాదు, ekadasi రోజున ఖచ్చితంగా శంకు శబ్దం చేయాలి. ఉపవాసం ఉండి శంకు శబ్దం చేసి ఆ రోజు కనకధార స్తోత్రాన్ని వింటూ అలానే ఆ యొక్క ekadasi రోజున ఎవరైతే లక్ష్మీదేవి యొక్క నామస్మరణ చేస్తారో, విష్ణుమూర్తి యొక్క నామస్మరణ చేస్తారో అలాంటి వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది అని మన శాస్త్రాలు స్పష్టంగా చెబుతున్నాయి. అందులో కార్తీక ekadasi అంటే ఇక మనం చెప్పనవసరం లేదు. అలానే చాలామంది నైట్ వండినటువంటి మాంసాహారం ఉంది కదా అని ఫ్రిడ్జ్లో పెట్టి ఉదయాన్నే దానిని తింటూ ఉంటారు. అలా కూడా తినకూడదు. అలా తిన్నా కూడా ఇక kastalu thappavu. అంతేకాదు, కార్తీక మాసంలో ప్రతిరోజు పవిత్రమైనటువంటిది. కార్తీక మాసంలో ఇక అంటే కార్తీక శనివారాలు, సోమవారాలు, మంగళవారాలు ప్రత్యేకమైనటువంటివి. ఇవి తప్ప మిగతా కార్తీక మాసంలో కూడా ఏవైనా తినవచ్చు. కానీ ఈ యొక్క కార్తీక ఉత్పన్న ekadasi రోజు మాత్రం అస్సలు ఈ యొక్క అంటే మాంసాహారాన్ని మాత్రం అస్సలు తినకూడదు. ఇలా తింటే ఖచ్చితంగా 7 జన్మల దరిద్రాలు పట్టి పీడిస్తాయి. ఇక మనల్ని కష్టాలు వదలమన్నా వదలవు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక porapatuna kuda మీరు ఈ యొక్క మాంసాహారాన్ని కార్తీక మాసంలో వచ్చినటువంటి ఉత్పన్న ekadasi రోజున అస్సలు తినకూడదు. ఇక porapatuna kuda అవి తినకుండా చూసుకోండి. అంతేకాదు, మీకు ఉండేటటువంటి కష్టాలను తొలగించుకోవటానికి ఈ ఉత్పన్న ekadasi ఎంతో పవిత్రమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. ఉత్పన్న ekadasi రోజున ప్రతి ఒక్కరూ కూడా విష్ణుమూర్తిని నామస్మరణ చేయాలి. అలానే తులసి ఆకులను అంటే ekadasi కంటే ఒకరోజు ముందే తెంపి పెట్టుకొని వాటిని మాలలా చేసి వాటిని విష్ణుమూర్తికి సమర్పించాలి. ఇలా తులసి మాలను విష్ణుమూర్తికి కార్తీక ekadasi రోజున సమర్పించాలి. తులసి చెట్టుకి ekadasi రోజుల్లో నీరుని పోయకూడదు, కేవలం పాలను మాత్రమే పోయాలి అని శాస్త్రం చెబుతుంది. కనుక తులసి చెట్టుకి ఎట్టి పరిస్థితుల్లోనూ నీరుని పోయకూడదు. కార్తీక మాసంలో వచ్చిన ekadasi కనుక తప్పకుండా మీ దగ్గర శంకు ఉంటే శంకు శబ్దం చేయండి. ఒకవేళ మీ దగ్గర శంకు లేకపోతే గనక కొనుక్కున్నా పర్వాలేదు. కార్తీక ekadasi రోజున శంకుని కొని ఇంట్లోకి తెచ్చి ఆ శంకుని పాలతో అభిషేకించి ఆ శంకు దగ్గర ఎర్రటి పుష్పాన్ని పెట్టాలి. ఇలా పెడితే ఖచ్చితంగా మనకు ఉండే కష్టాలు తొలగిపోవటమే కాదు, మనకు రాజయోగం కూడా పడుతుంది. జీవితంలో ఉండే అనేక రకాల సమస్యలు తొలగిపోయి రాజయోగం పడుతుంది, ధనవంతులుగా కూడా మారుతాము. కనుక ఈ విధంగా ఎవరైతే కార్తీక ekadasi రోజున మంగళవారంతో కలిసి వచ్చే కార్తీక ఉత్పన్న ekadasi రోజున కేవలం ఈ ఒక చిన్న నియమాన్ని పాటించాలి. అంటే కార్తీక ఉత్పన్న ekadasi రోజున porapatuna kuda మాంసాహారాన్ని తినకూడదు, చేపలు, గుడ్లు వంటివి. ఇలా తింటే మాత్రం దరిద్రం పడుతుంది. అలానే ఈ ekadasi రోజున మందారం ఆకు పైన కందిపప్పుని పోసి ఆ కందిపప్పుని ఈశాన్యం దిక్కున పెడితే గనక మనకు ఉండే దోషాలు దరిద్రాలు తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. కందిపప్పు అనేది మన యొక్క నెగిటివిటీని తొలగిస్తుంది, మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రాన్ని తొలగిస్తుంది, దుష్టశక్తుల ప్రభావాన్ని కూడా తొలగిస్తుంది కందిపప్పు. అంతేకాదు, ఈ కందిపప్పు అనేది దరిద్రదేవిని ఇంట్లో నుండి తరిమివేస్తుంది. ఇలా మనకే తెలియకుండా మన వంటగదిలో ఎన్నో రకాల మంచి అంటే మంచి మంచి పరిహారాలకి ఉపయోగపడేటటువంటి వస్తువులు ఎన్నో ఉంటాయి మన వంటగదిలో. వాటిని మనం గ్రహించకుండా ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి మనపై ఉండే దృష్టిని తొలగించుకుంటూ ఉంటాము. ఇక ఈ విధంగా ఇంట్లోనే మందారం ఆకుపైన ఇలా చేసినా మంచి ఫలితం కలుగుతుంది. అదేవిధంగా దరిద్ర బాధలు కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, కార్తీక ఉత్పన్న ekadasi రేపు మంగళవారం కార్తీక ఉత్పన్న ekadasi రోజున మనం intlo ఏ కూరను వండకూడదు, ఎలాంటి నియమాలను పాటించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.